మ‌గ‌పిల్లాడు పుట్టాలంటే ఇలా చేయాలట. ఈ తాయెత్తు కట్టుకోండి మగపిల్లాడు పుడతాడు, ఈ మందు వేసుకోండి అబ్బాయే పుడతాడు అంటూ ఊళ్ళల్లో ఉన్న అమాయక జనాలను బురిడి కొట్టించే వాళ్ళు చాలామంది మనకు కనిపిస్తూ ఉంటారు. అయితే సాక్షాత్తు ఆయుర్వేదిక్ కోర్సులోనే ఒక పుస్తకంలో మగపిల్లాడు పుట్టాలంటే ఇలా చేయాలంటూ కొన్ని సూచనలు చేయటం వివాదమవుతున్నది. Bachelor of Ayurvedic Medicine and Surgery మూడో ఏడాది టెక్స్ట్ బుక్లో ఒక చిన్నపాటి చిట్కాను చెప్పారు. అదేంటంటే, తూర్పు లేదా ఉత్తరం దిక్కుగా ఉన్న రెండు మర్రి చెట్టు ఆకులను తీసుకొని అందులో ఖచ్చితంగా రెండు జీలకర్ర గింజలను వేసి నూరి ఆ మిశ్రమాన్ని గర్భవతి అయిన మహిళ పుష్య నక్షత్ర సమయంలో పెరుగుతో కలిపి తినాలని ఆ బుక్లో రాశారట. ఇదొక్కటే కాదు, మగపిల్లాడు పుట్టాలంటే మరో ఐదు ప్రక్రియలను ఈ బుక్లో వివరించడం గమనార్హం. గర్భవతి అయిన మహిళకు అధిక మోతాదులో బంగారం, వెండి, ఇత్తడి మిశ్రమాన్ని తినిపించాలన్నది అందులో ఒక ప్రక్రియ. ఈ మూడింటి మిశ్రమంతో ఓ బాలుని ప్రతిమను చేసి దానిని కరిగించి పెరుగు, పాల మిశ్రమంలో కలిపి అదే పుష్య నక్షత్ర సమయంలో తీసుకుంటే మంచి ఫలితం ఉంటుందని ఆ పుస్తకంలో వివరించారు. ఈ చిట్కాలను చరక సంహిత నుంచి స్వీకరించారు. అయితే ఈ పాఠ్యపుస్తకం పుట్టబోయే పిల్లల లింగ నిర్ధారణ నేరమన్న ప్రభుత్వ నిబంధనను ఉల్లంఘిస్తుందని కూడా కొంతమంది వాదిస్తున్నారు. ఈ బుక్కు రాజ్యాంగ విరుద్ధమని సామాజిక కార్యకర్త వర్షా దేశ్పాండే అన్నారు. ఇలాంటి మూఢనమ్మకాలను వ్యాప్తి చేయటం చాలా ప్రమాదకరమని, రాజ్యాంగం మనకు ఇచ్చిన సమానత్వానికి ఇది విరుద్ధమని ఆమె స్పష్టం చేశారు. ఈ చాప్టర్ను వెంటనే ఆ పాఠ్యపుస్తకం నుంచి తొలగించాలని మరో సామాజికవేత్త అయిన గణేష్ బొరాడే డిమాండ్ చేశారు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.